ఫస్ట్ మినపగుండ్లు వేయించుకోవాలి పావు కిలో
మరి ఇట్లా అనుకుంటే మరి అన్నీ చేసి ఉంచుదును. ఇక చాలా పిండి ఉందిగా.
ఉంది కదా, ఒక 4 రోజులు తింటాడు, మళ్ళీ చల్లబడ్డాక స్కూల్కి వెళ్ళేటప్పుడు చేద్దాంలే అనుకున్నా నేను.
మరి అది తింటే మరి.
అంటే మేము అనుకుంది వేరు. ఆల్రెడీ పిండి ఉందంట 2 కేజీలు శనగపిండి తీసుకొచ్చి
చార్జర్ చేయలేగా.
ఐఫోన్ తెచ్చాగా
ఐఫోన్.
అక్కడ పెట్టిన, ఇప్పుడు వేరే చిన్న ఐఫోన్ పెట్టిన, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉంది మీరు పెట్టుకునేది అనేసి తొందరగా లేచి చేద్దాం అనుకున్నా ఎండ రాకముందుకే. తీసిన అక్కడ సెల్ఫ్లో పెట్టిన. ఆ పిండి చేస్తే టీలో పోసుకుంటే పడదంట మా వారికి. మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ ప్యాకెట్లు, మా దీవెన్ బాబుకి సున్నుండలు, సున్నుండలకి బెల్లము, నూనె ప్యాకెట్లు, ఇంకా మినపప్పు తీసుకొచ్చారు. మళ్ళీ ఎప్పుడు చేసినట్టుగానే అయింది. ఎంత టైం పట్టిద్దో ఎండకి పొయ్యి కాడ ఎట్లా కూర్చోవాలో చూడాలి. ఇంకా ఇదే సున్నుండలకి నెయ్యి మొన్న ఉన్నది పంపించారనమాట. మళ్ళీ ఇప్పుడు మీగడ కాగబెట్టి మళ్ళీ చేస్తున్నాం. ఓకే అండి, ఇవి వచ్చేసి ఆల్రెడీ పిండి 2 కేజీలు ఉంది. ఈ 2 కేజీలు బియ్యము శుభ్రం చేసి పెట్టాము. దీంట్లో పావు కిలో మినపగుళ్ళు చూసారు కదా వేయించిన. ఈ చల్లారిన తర్వాత బియ్యంలో మిక్స్ చేసుకొని ఒక పిరికెడు జీలకర్ర వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసి ఇంకా మనం పిండి పట్టించుకొని రావడమే మిల్లుకెళ్ళి. ఇదనమాట ఎప్పుడు చేసేది ప్రాసెస్. ఇంకా ఆ తర్వాత రెగ్యులర్గా అందరు చేసినట్టుగానే కారపూస ఇంకా మనం గిద్దెలో పెట్టుకొని ఒత్తడమే. కాకపోతే పావు కిలో మినపగుళ్ళకి 4 కేజీలు బియ్యం పడతాయి. మా దగ్గర ఆల్రెడీ పిండి ఉంది కాబట్టి 2 కేజీలు, అందులో 2 కేజీలు బియ్యం. 2 కేజీలు బియ్యమేనా అయ్యి?
రెండే.
ఎన్ని ఉన్నాయి మరి?
చాలా ఉన్నాయండి.
అంటే రెండు అంటే గిలాస్తో రెండున్నర, రెండు బావు దాకా అవుతాయి. 8 గ్లాసులే ఆ గిలాస్తో కొద్దిగా ఎక్కువ ఉంటుంది కదా.
2 కేజీలు బియ్యం ఇన్ని వస్తాయా కొనుక్కొస్తే?
చాలా ఎక్కువ ఉంటాయి. రావు.
మొన్న 2 కేజీలు కొనుక్కొచ్చారు మీరు.
అవి 4 కేజీల దాకా ఉంటాయి. ఖచ్చితంగా ఉంటాయేమో.
కాదు, మొన్న బియ్యం అయిపోతే ఈయన కొనుక్కొచ్చిండు.
ఖచ్చితంగా 4 కేజీలు ఉంటాయి. చూడు, నువ్వు పిండి పడి ఇప్పుడు పిండి పడితే పోతే వాళ్ళు వెయిట్ చేస్తారు.
మరి పట్టించుకొని పోతాగా. 2 కేజీలన్నర కంటే ఎక్కువ ఉంటే మరి 10,000 నేను ఇస్తా.
సరే,
కాదు, చిన్న కవర్ ఇంతకంటే
నువ్వు 10,000 ఇస్తావా? 4 కేజీలు ఉంటే, 4 కేజీలు ఉంటే 10,
2.5 కేజీల కంటే, సరే, 2.5 కేజీల కంటే ఎక్కువ ఉంటేనా?
2.5 ఉంటాయంట.
3 దాటితే ఖచ్చితంగా.
3 కేజీ, 3 కేజీలు.
ఆగు, మళ్ళీ ఇందాక 2 అన్నది, ఇప్పుడు మళ్ళీ 3 అంటే.
ఆహా, అసలైతే 2.5 అవుతాయి.
సరే, 3 కేజీల కంటే ఎక్కువ ఉంటే,
ఒకళ్ళు నాకు ఇస్తావుగా?
ఎందుకంటే అవి చూడంగానే మొత్తం ఇన్ని ఉన్నట్టున్నాయి.
3 కేజీల కంటే తక్కువ ఉండాలి, ఎక్కువ ఉంటే కాదు.
3 కేజీల కంటే తక్కువ ఉంటాయి. 3 కేజీల కంటే ఎక్కువ ఉంటే నువ్వు ఇవ్వాలి, 3 కేజీల కంటే తక్కువ ఉంటే నేను ఇస్తా.
అట్లా కాదు, ఎక్కువ ఉంటే నేను ఇస్తా.
ఆహా, అదే బియ్యం ఈయన కొనుక్కొచ్చిండు, దీంట్లో సగానికి కూడా రాలేదు.
ఈ ఆయన వాళ్ళ అక్క తమ్ముడు పండుకొని ఉన్నారు. మేము పట్టించి ఉంచుతాము. వాళ్ళు లేచి మొహం కడిగి టిఫిన్ చేసి తమ్ముడు ఒత్తుతాడు, అక్క తీస్తుంది, అప్పలు చేస్తారు.
ఇక అయినట్టే.
అదే బియ్యం ఏంది ఇన్ని ఉన్నాయి 2 కేజీలకి అనుకుంటాను నేను. మొన్న 2 కేజీలు కొనుక్కొస్తే చిన్న కవర్ కూడా నిండలే, ఈ కూరగాయల కవరు. అయితే ఇది ఎంతైంది జోకిచ్చి దాన్ని బట్టి ఇది పోస్తారా గ్లాస్తో?
ఈ బియ్యం ఎంత బాగున్నాయి అసలు, వండితేనేమో కొంచెం కొత్తగా పట్టు.
ఓకే అండి, అయితే కవర్లో పోసేసి ఇంకా మిల్లు దగ్గర తీసుకెళ్తున్నాం. నెక్స్ట్ బెల్లం తురిమి రెడీగా ఉంచుకుంటే ఆ పప్పు కూడా వేయించాలి. సరి, ఆ పెద్ద కడాయిలు వేయించి సరిపోద్దిగా. ఇవన్నీ రెడీగా పెట్టి మా వారు బయటికి వెళ్ళి వచ్చేసరికి మేము సున్నుండలు చేస్తాం. ఈలోపు ఏదో అట్లా తినకూడదు, బలమైన తినాలని ఏదో డాక్టర్ బయట తినొద్దంటే నేనేదో అట్లా సున్నుండలు అయితే బలం అని చెప్తే ఇక ఆ రోజు నుండి పట్టుకుండు. అర్ధరాత్రి 12ంటికి చేపించిండు నాతోటి సున్నుండలు.
ఓకే, పిండి అయితే బియ్యం అయితే పట్టించుకొని వచ్చాను, పిండి అయిపోయింది మొత్తం. ఎంత అది ఎంత అయిందో అడుగు.
ఎన్ని కేజీలు అయినాయి?
ఉమా, మావయ్య ఎన్ని కేజీలు అయినాయి అడుగు.
మూడంట.
చెప్పిందా నేనే?
మూడు అయినాయా నిండా?
దాంట్లో బియ్యం పిండిలో 3 గ్లాసులు పోయండి ఇక.
అదేలే కానీ 3 కేజీలు అయినాయి అట్నా?
నేను చూడగానే చాలా ఉన్నాయి బియ్యం అని చెప్పినగా.
ఏటేటు ఏటేటు
నేను చెప్పిన ఎక్కువనే అయితే అని ఇప్పుడు 10,000.
3 కేజీలుగా 3కి ఎక్కువే.
నువ్వు 2.5 కంటే ఎక్కువ అయితే అని అమ్మ వాళ్ళ మానం.
కాదు,
2.5 వీడియో.
ఈ వీడియో కూడా ఉంది, నువ్వు అమ్మదే చెప్పిన.
3 కేజీలకు పైన అయితే నేను ఇస్తాను.
అంత సీన్ లేదు, 2.5 కంటే అన్నావు.
2.5 పోసినా అన్నారు మీరు, 2.5 కంటే ఎక్కువ అయితే.
2.5 అంటే 2.5 అయిపోసిన పావు కేజీ మినపగుండ్లు.
ఇవన్నీ వద్దు, మొత్తం పిండి నువ్వేమన్నా 2.5 కంటే ఎక్కువ కాదన్నావు. 10,000 బెట్టు పెట్టే.
దాంట్లో 3 గ్లాసులు పోసి సరిపోయింది ఇక.
ఓకే అండి, బయట అనుకున్నాము కానీ ఈ వేడికి మా వాళ్ళు ఇంట్లోనే చేస్తామంటున్నారు. ఏసీ వేసుకొని మరీ అప్పలు చేస్తున్నారు, మామూలు విషయం కాదు ఇది.
జల్లిగినే తీసుకున్నారు అత్తయ్య.
తీసుకోలే, అక్కడనే ఉంది.
యాక్చువల్లీ పొద్దున స్టార్ట్ చేద్దాం అనుకుంటే కుదరలేదు.
ఇక్కడ ఉంది, యువతలు ఉంది, అవతల ఉంది.
మార్నింగ్ పొద్దున్నే అంటే అవ్వదు కదా, ఇంట్లో పని మళ్ళీ అవన్నీ కలపడము అవన్నీ. ఇప్పుడు ఎంత అయింది అనుకున్నారు? 2 అయింది.
అది క్వాంటిటీ పెరిగింది, పిండి మారింది నీ వల్లనే.
ఈ
ఎన్ని కేజీల కారం?
4 కేజీలు బియ్యం, దీనడు కారం, దీనడు
బియ్యం,
4 కేజీల పిండి, ఆ గ్లాస్తో కారం వేసింది, ఆ గ్లాస్తో ఉప్పు అంట.
పావు కిలో మినపగుళ్ళు.
ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి.
ఎందుకంటే బయట వేడి ఉంది, ఆగడికి ఇంకా పొయ్యి అగడికి అసలుకి మనం మామూలుగా తట్టుకోలేము. అందుకే లోపలికి మకాం మార్చినాం.
తీయడానికి క్యాను.
క్యాన్ పెద్ద క్యాన్ కడిగే ఉంది.
దీవేనా వస్తున్నావా? సాల్ట్.
ఓకే అండి, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అవబోతుంది మన వంట.
సగం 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 సగం
చూడండి, కొంచెం అయితే పిండి కొద్ది కొద్దిగా కలుపుకుంటారు అనమాట, ఒక్కసారి కలపరు. కొంచెం పిండి తీసుకొని కలిపేసి అవి ముద్దలు ముద్దలు చేసేసి దాంట్లో పెడతారు మిషన్లో. ఇప్పుడు నేను ఇంకా స్టార్ట్ చేయాలి నా పని. ఏం పని? వత్తడం.
కొంచెం నీళ్ళు.
వీళ్ళు ఎవ్వరు వత్తరు. మా ఉమ్మ అయితే అసలు మరీ అంతంత కండలు వేసుకుని ఉంటుంది కానీ వత్తనే వత్తదు. మా అమ్మ వత్తకూడదు. ఇంతకుముందు మా అమ్మే వత్తేది, ఎవరిని అడగపోయేది. ఫ్యాన్ వేసుకుందాం.
ఫ్యాను.
ఏసీ వస్తుంది
సో చూసారా, ఏసీ వేసుకు చాలా కాస్ట్లీ ఇవి, రిచ్ అప్పలు ఇవి. ఏసీ వేసుకొని మరీ చేస్తున్నారు,
ఇంత పెద్దగా మంట.
కానీ
ఏసీ వేసుకొని మరీ అప్పలు చేస్తున్నారు వీళ్ళు. అది ఆయన అగో వాళ్ళ
నీ కొడుకు మరి ఒకటే
అసలు ఎండాక అసలు నేను పోనే పోను, వంట చేయడమే కష్టం.
కొడుకు కోసం, కానీ కొడుకు కోసం చూడు అప్పాలనగానే కావాలనగానే చేసి చేస్తుంది.
చేస్తుంది.
అగో
కొడుకు టీ అప్పలు టీ అప్పలు అనగానే
మరి దీని కూడా ఎంత పొడుగు కనిపిస్తున్నావు.
నేను నువ్వు చేసేది
ఓయ్ అగో ఇదే మరి ఇక
పొయ్యాడ మంట అట్లా చేస్తే మాత్రం మొత్తం పడేస్తా నేనైతే.
ఇంకా
డస్ట్బిన్ వేసేస్తా,
లావు అయిందిగా బాగా.
ఎందుకు లావు?
బొక్కలన్నీ
డస్ట్బిన్ వేస్తా మొత్తం, అసలు ఒక్కడు కూడా చెయ్య.
గరింటి బొక్కలన్నీ ఉంటాయి.
గిద్దలు ఇక్కడ నీళ్ళు అటు పెట్టుకో.
పో లోపలికి వెళ్ళి పడుకోపో.
నేను దాంట్లో పెడతా, ఎవరైనా ఒకండి.
అట్రా అట్రా మరి అట్రా దాంట్లో పెట్టింది. చెయ్యి హ్యాండ్ వాష్ చేసుకున్నావా?
వచ్చిండి ఇక,
పెట్టు.
ఇంకొచ్చిండి, ఏ గెలకడానికి వస్తాడు ఈయన.
ఇటు వస్తుందా?
ఇట్లా ఫింగర్స్తో
గిద్ది.
కరెక్కోనా?
అక్క దీని దగ్గరకు కూడా రాదు.
ఒక్కసారి వస్తుంది
నేనే ఎందుకు చేయాలంటే సరే చెయ్యలే
నీకోసం.
నేను చేస్తా.
నీకోసం అయ్యి చేస్తావు నువ్వు అన్నీ.
నువ్వే ఎందుకు చేయాలి మరి?
నీకు చేయనొప్పి వస్తుంది, నాన్న చేత కావట్లే, నాన్నకేమో హార్ట్ పెయిన్ వస్తుంది, అమ్మ అక్కకేమో కాలు నొప్పి వస్తుంది,
అప్పుడు అప్పుడు
కాళ్ళు నొప్పి వస్తే చేతు చేయడానికి ఏముంది?
తాతకేమో తల నొప్పి వస్తుంది,
కాదు.
తాతుండగా మరి
తాతకేమో కాలు నొప్పి వస్తుంది.
ఆహా,
పిండి పెట్టు, అది ఓపెన్ చేసి.
నీకే తోలు మొత్తం నొప్పి వస్తుంది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు మీ నాన్న వయసు వచ్చినాక నువ్వు
నాన్న వస్తుండు కదా, వాళ్ళ అమ్మకి నాన్న ఇట్లా వస్తుండుగా, నువ్వు కూడా నాకు చేతగానప్పుడు నువ్వు పెద్దగా అయిన తర్వాత చేయాలి.
నువ్వు అప్పుడు అప్పుడు వస్తాను నువ్వు. నీ బెల్లం వస్తుంది కదా.
చేస్తాను.
నువ్వు మొత్తం ఇట్లా పెట్టేసి నేను ఒత్తిగా ఇట్లా పెట్టాను అంతేగా.
అప్పుడు అసలు ఉంటుందా అయ్యి
అక్క నువ్వే పెట్టుకుంటున్నావు.
నాకేమొద్దు.
నేను తీస్తా.
ఓయ్ వెళ్ళు పో, లోపలికి పో,
నూనె దగ్గరికి అస్సలు రావద్దు, మొత్తం పడేస్తా డస్ట్బిన్లో నేను. అగో చెప్తున్నా వాళ్ళకి వీడియోలో. అసలు కారం ఉంది అందులో డబ్బాలో, అది కూడా ఉండదు నీకు పని.
లోపలికి పో, లోపలికి పో, లోపలికి పో నువ్వు.
అక్క వస్తుంది పిండి పెట్టేది, నీ ఇష్టం. ఉన్న ఒక్క పని కూడా పోతుంది నీకు,
నేను చేస్తా ఇది ఇక్కడ కూర్చొని ఇప్పుడు.
పిండి పెట్టే పని కూడా పోతుంది నీకు.
అసలు నానే పడుతుంది పిండి,
ఇట్లా నువ్వు తీసి రెడీగా ఉంచిపో, ఇట్లా ఇట్లా ముద్దలు చేసుకొని రెడీగా ఉంచిపో.
నానే పడుతుంది పిండి.
అవునరా, నువ్వు ముందే తీసుకొని ఇట్లా ముద్దలు చేసి రెడీగా ఉంచు, అదే పెడదు నాని ఇయ్యంగానే గిద్దెలలో పెడదు. మా రూమ్లో తాత్కాలిక ఏసీ వేసింది పోరాదు
నాకు ఇవన్నీ పని.
ఓకే చూసి చూడండి, వచ్చింది కరకర అంటుంది చూడు, సౌండ్ బాగా వస్తుంది మంచిగా.
మంచిగా. వెళ్ళు, చల్లగా ఉంది పో, ఏసీ వేసి వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఆడుకోపో, పండుకోపో.
మేము పోనా మరి? మేము అనుకోనా?
నేను చేస్తా.
ఓకే ఇలాగే మొత్తం ఇంకా చేసుకుందాము. దాని తర్వాత మళ్ళీ మనం వీడియో కంటిన్యూ చేద్దాం. దీవెన్ సౌండ్ తగ్గివా? ఓకే మేమైతే అప్పలు చేయడం అయితే అయిపోయింది. 2 అవర్స్ పట్టింది కరెక్ట్గా.
అన్నం తిని ఇందాక తిన్నాం కదా, స్టార్ట్ చేసాం.
2కి స్టార్ట్ చేసినాం, నేను టైం కూడా చూపించిన,
4 కరెక్ట్ 4.
4:10 కరెక్ట్గా అయింది 2 అవర్స్. ఇంకొకటి ఉంది లాస్ట్ అనమాట. చేతులు చూడండి ఎర్రగా అయిపోయినాయి, మత్తి అతకపోయింది.
ఏసీ వేసుకొని చేస్తున్నాం, ఇంకా తలుపులు వేసుకొని ఏసీ వేసి కారపూస చేస్తున్నా. లేకపోతే ఇంకా బయట చేయాలనుకుంటే రేపు పొద్దున్న చేసేయాలి, ఎర్లీ మార్నింగ్ అన్నీ రెడీగా పెట్టుకొని ఎర్లీ మార్నింగ్.
బయట చాలా కష్టం, ఎర్లీ మార్నింగ్ చేయాల్సి, బయట చేయాలంటే ఎర్లీ మార్నింగ్
మళ్ళీ మా దీవెన్ బాబు బర్త్డే రేపు. ఈ చేసుకుంటూ కూర్చుంటే వాడికి బర్త్డే ఉన్నట్టు ఉండదు, అలుగుతాడు. ఇంకా అయిపోయింది లాస్ట్. ఇంకా మా ఆయన వల్లనే అంత ఇదంతా ఇంతసేపు పట్టింది. ఉట్టి పిండి ఉందిగా వాటి టీ అప్పలు అంటుండని మేము ఏదో అది చేద్దాం అనుకున్నాం. కొన్ని ఒక గంటలు అయిపోయాయి. ఈయనకొద్దు శనగపిండి పడదని మళ్ళీ తీసి మళ్ళీ పప్పు పోపించి మళ్ళీ మినపప్పు పోపించి బియ్యం పెట్టి
పిండి పట్టించుకొచ్చి.
ఇవన్నీ చేపించి ఇంతసేపు 2 గంటలు కూర్చోబెట్టింది.
2 గంటలు కూర్చుంటే నీ కొడుకు 10 రోజులు తింటాడు టీ అప్పలు.
అయిపోయింది. ఇంకా ఈ వీడియో ఫుల్ వీడియో మనకి MDT veg food ఛానల్లో ఉంటుంది, చూడండి.
ఓకే అండి, మొత్తానికైతే ఇగో ఇన్ని అయిపోయినాయి అనమాట. ఇన్ని అయినాయి అప్పలు.
ఇంకేం అవ్వలే, పైన పైన పెట్టిన 2 క్యాన్లు అయినాయి, ఇట్లా పెట్టుకుంటూ వస్తున్నా.
అదే 2 క్యాన్స్ అయినాయి. అవి 2 క్యాన్స్ కూడా పై పైన పెట్టింది ఇట్లా గట్టిగా
వేడిగా ఉన్నాయి కదా ఎండాకాలం అని జస్ట్ ఇట్లా పెట్ట కొంచెం చల్లారిన తర్వాత కొంచెం అదిమేసి
మూత పెట్టాలి.
ఇది లాస్ట్ కడాయిలో ఉంచి దింపాలనుకొని ఇట్లా కలర్ బాగా చేంజ్ అయింది. అబ్బో కాలుతుంది.
ఇదనమాట అండి. మొత్తానికైతే 2 గంటలు కరెక్ట్గా 2 గంటలు పట్టింది. 2:10కి స్టార్ట్ చేసినాం, 4:10 4:15 అయింది టైం.
ఫుల్ వీడియో చూడండి.
Thank you.